Silent గా ఆ లైన్ వినగానే చాలా మందికి ఫ్లాష్ కట్స్ వచ్చేసినట్టున్నాయి నాకు అనిపించేసే, ముఖ్యంగా అలీ గారికి. సో అమ్మాయిలు నమ్మద్దు బాబు, అమ్మాయిలు నమ్మద్దు బాబు అంటున్నారండి, ఎంతమంది ఒప్పుకుంటారు? రా ఎందుకో ఒక చిన్న డౌట్ అండి, రామ్ గారి ఏదేదో ఆటోబయోగ్రఫీ లాగా అనిపిస్తుంది నాకు ఎందుకో. వారి శ్రీమతి గారు కూడా వచ్చారు, వారిని అడుగుతాను తర్వాత. ఎనివే teaser చూస్తేనే మనకు అర్థమైపోతుంది సినిమాలో మనము మెస్మరైజ్ అయ్యేంత మ్యాజిక్ ఉంది. డెఫినెట్గా మనల్ని సర్ప్రైజ్ చేసేటువంటి ఎలిమెంట్స్ చాలా ఉన్నాయి. అండ్ హోల్ అండ్ సోల్గా మనం పైసా వసూలు చేసి ఎంటర్టైన్ అయ్యి వస్తామనేది ఖచ్చితంగా తెలుస్తుంది. సో ఒకసారి టీం అందరికీ all the best you. May this cinema super, అంటే సుహాస్ గారి కెరీర్లోనే one of the biggest hit అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను నేను. Because you know ఒక ఈ ఒక షోలో సుహాస్ గారు కలిసి భాను గారు మీరంటే నాకు ఇష్టం అని ఆయన చెప్పారు. అప్పటి నుంచి సుహాస్ గారు ఎప్పుడు కనిపించినా నేను అక్కడ టీవీ ముందు ఆగిపోతాను, ఆగిపోయి చూస్తాను. చూసినప్పుడల్లా అనుకుంటాను అనమాట. ఈ సినిమా teaser చూసిన తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. ఆల్ the best you అండి, ఆల్ the best. ఇక సినిమాలో రతన్ గారి మ్యూజిక్ మాటలు లేవు. మనకు ప్రతి పెళ్లిలో ఖచ్చితంగా ఈ సినిమాలో ఉండేటువంటి పాట ఖచ్చితంగా మారు మ్రోగుతుంది. అంత బ్యూటిఫుల్ మ్యూజిక్ అందించారు. అండ్ ప్రతి గల్లీలో కూడా లొల్లి చేసే పోరగాళ్ళకు కూడా బాగా బాగా నచ్చుతుంది. సో వారి మ్యూజిక్ ఇంకా చెప్పాల్సిన పనే లేదు. సో వారు ఆల్రెడీ మన కోసం ఆల్రెడీ ఆడియో అవుట్ అయిపోయింది. సో ఆడియోని ఇంకొకసారి విందామండి. It's beautiful song, రామచంద్రుడే song. రామచంద్రుడే పెళ్లి కొడుకుగా మారి you know చాలా బ్యూటిఫుల్గా లిరిక్స్ అందించి చాలా బ్యూటిఫుల్ సాంగ్ ప్రజెంట్ చేశారు. ఆ సాంగ్ని చూసి ఎంజాయ్ చేద్దాం. Lyrical video please.